హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత మీరంతా క్షేమమని ప్రభు సన్నిధిలో ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాము. ప్రియులారా, రండి దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి. మరి వారు కూడా ఆశీర్వదించబడాలి, రక్షించబడాలి, ఏసే దేవుడిని నమ్ముకోగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యరాజ్యంలో వారు వారసులు అవ్వాలి. మరి ఇన్ని పనులు జరగాలంటే యేసు సువార్తను మనం అందరము కలిసి ప్రకటించాలి. రండి ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయం ఐదో వచనం ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. Romans five five, hope does not put us to shame. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మనం గనక ఈ లోకంలో యొక్క పరిస్థితి చూస్తూ ఉంటే ఒక సైంటిఫిక్ మరి ఆధారం ఏమిటంటే, ఒక మనిషి ఒక మనిషి భోజనం చేయకుండా ఒక మూడు వారాలు బ్రతకగలుగుతాడట. అలాగే నీరు తాకకుండా ఒక మూడు రోజులు బ్రతకగలుగుతాడటండి. అంత మాత్రమే కాదు, గాలి లేకుండా ఒక మూడు నిమిషాలు ముక్కు మూసుకుని ఉండగలుగుతాడట. కానీ పిల్లరా, నిరీక్షణ లేకుండా మరి ఒక సెకను కూడా బ్రతకలేడు అని చెప్పి చెబుతూ ఉంటారు. మరి సైంటిఫిక్ రీజన్స్ అట్లా ఉంటే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి దైవజనులు చెప్పే విషయం ఆత్మీయ జ్ఞానంతో పిల్లరా, నిరీక్షణ అనేది లేకుండా ఒక్క సెకను కూడా మనము బ్రతకలేము. పిల్లరా, అదే దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఈ నిరీక్షణ ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఏమిటా నిరీక్షణ అయ్యా అంటే ఏసే మన నిరీక్షణ అండి. ఏసే ఈ లోకానికి వచ్చాడు, మనందరినీ పాపముల నుంచి శాపముల నుంచి రక్షించాడు. ఆయన తెచ్చిన రక్షణ అనే ఒక నిరీక్షణ మనకి ఉన్నది కాబట్టి మనము రక్షించబడ్డాము. సదాకాలము దేవునితో ఉండే కృప మనకి ఆయన అనుగ్రహించాడు. కాబట్టి మనం ధైర్యంగా ఉండగలుగుతాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి నిరీక్షణతోనే ఈ లోకంలో మన యాత్రను మనము కొనసాగించవలసిన వారంగా ఉంటూ ఉన్నాం. ఆయన అంటున్నాడు కదా, నేను ఉన్నాను, చివరి వరకు నేను మిమ్మలను నడిపిస్తాను, నేను ఉంటాను, నేను ఉన్నాను, నేను ఉంటానని గొప్ప నిరీక్షణ మనలను బ్రతికిస్తూ ఉందండి. పిల్లరా, లోకంలో మనకి మరి ఎన్నో సిగ్గుకరమైన అవమానకరమైన పరిస్థితులు ఎదురు రావచ్చండి. శ్రమలను సహించుకోవడానికి, నిందలను భరించడానికి పిల్లరా మరి ఓర్పును, సహనాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. భరించుకునే మరి శక్తిని అనుగ్రహిస్తూ ఉన్నాడండి. ఎందుకు మనం భరించుకోవాల్సి వచ్చిందంటే మనకు ఒక నిరీక్షణ ఉంది. వీటి వెనక ప్రభు మనకి పూదండలను అనుగ్రహిస్తాడనే నిరీక్షణ మనకి ఉందండి. మనం నిత్య రాజ్యంలో, శాశ్వత రాజ్యంలో ఆయనతో పాటు సదాకాలము ఉంటామనే నిరీక్షణ ఉంది. ఒకానొక దినాన ప్రభు దగ్గర ఎల్లప్పుడూ సహవాసం చేస్తూ ఆయనలో జీవిస్తామనే నిరీక్షణ మనకి ఉంది. కాబట్టి ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి యేసు ప్రభుని విశ్వసించినందుకు వచ్చే శ్రమలను బట్టి మీరెవ్వరూ కూడా వెనుకకు జారిపోవద్దని చెప్పి మనవి చేస్తున్నాను. ఈ రోజుల్లో గర్వాపసి అని చెప్పేసి ఓ ప్రజలందరినీ ప్రోత్సహిస్తూ మత ఛాందస్వాదులు ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ యేసు మీద నువ్వు పెట్టుకున్న విశ్వాసము, యేసే నిరీక్షణ సంగతిని మరచిపోవద్దు, విడిచిపెట్టొద్దు అని చెప్పి మనవి చేస్తున్నాను. యేసే మన నిరీక్షణ అండి. మన ఊపిరి ఉన్నంత వరకు కూడా ఆయన మనకు ఉన్నాడు, ఆయన మనతోనే ఉన్నాడు, ఆయన మనల్ని నడిపిస్తున్నాడు అనే గొప్ప ధైర్యంతో మనం ఆయన కృపాసనం యొద్దకు వచ్చి గొప్ప నిరీక్షణ కలిగిన వారంగా మనం జీవించుతాము. అనేక మందిని ఆయన కొరకు జీవింపచేద్దాము, ఆయనలో జీవింపచేద్దాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. మరి యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదవ వచనం, మీ దేవుడైన యెహోవా తానే మీ కొరకు యుద్ధము చేయును. దేవునికి మహిమ కలుగునుగాక. యుద్ధాలు ఎన్నున్నప్పటికీ ప్రియులారా, ఆ పోరాటాలు, ఆ యుద్ధాలు అటు శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ఆత్మీయంగా కానీ ప్రభు ఆయనే నీ నా పక్షంగా యుద్ధం చేసి మనలను ఆశీర్వదిస్తాడు, నడిపిస్తాడు. కాబట్టి నువ్వే యుద్ధానికి భయపడవలసిన పని లేదు అని చెప్పి మనం చేస్తున్నాను. ప్రభు నీకు తోడుగా ఉండి నూతన వస్త్రం, నూతన దీవెనలు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మా ప్రియ బిడ్డలను బట్టి నీ పాదాల చెంతకు వస్తున్నాను. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి నాయన. నాయన తండ్రి, దినం నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు నాయన. అవును ప్రభా, ఎందుకనగా ఈ నిరీక్షణ వలన సిగ్గుపరచదు, సిగ్గుపరచదు. ఎస్ లార్డ్, నీవే మా నిరీక్షణ కాబట్టి ప్రభా నాయన, మేము నీతో జీవిస్తే మేము ఎందుకు సిగ్గుపడాలి? ఎన్ని అవమానాలు, నిందలు నాయన తండ్రి, ఓ ప్రభ సహించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ నాయన తండ్రి ఓర్పును, సహనమును మాకు అనుగ్రహించి మమ్మల్ని స్థిరపరిచి బలపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన నీలో బ్రతికే భాగ్యం ప్రతి ఒక్కరికి నీవే గొప్ప నిరీక్షణ కలిగి నీ అందు నిరీక్షణ కలిగి ఉండేవారిగా ఉన్నట్లు సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన.
ప్రభా నాయన మా ఊపిరి ఉన్నంత వరకు కూడా నిన్ను సేవించడానికి ప్రభా గొప్ప నిరీక్షణతో ప్రభా నీ పాదాల చెంత చేరగలడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో ఉంటే, శ్రమలో ఉంటే నాయన తండ్రి ఓ ప్రభా నాయన అపవాది తంత్రాల చేత పీడింపబడుతూ ఉంటే ప్రభు, రోగముల చేత పీడింపబడుతూ ఉంటే విడిపించండి, రక్షించండి, స్వస్థపరచండి ప్రభా. లేవనెత్తండి నాయన, అద్భుత కార్యాలు చేసి నడిపించమని ఇది దీవెనలన్నీ అనుగ్రహించమని ప్రభా నాయన మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a good day. God bless you all.